ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్నా నేను ఎంతోమంది ఒక మోదీ గారితో, ఒక అమిత్ షా గారితో, నిర్మలా సీతారామన్ గారితో, రాజ్నాథ్ సింగ్ గారితో, సోనియా గాంధీతో, రాహుల్ గాంధీతో ఎంతమంది పెద్దలతో సభలో కూర్చున్న వ్యక్తిని నేను. సో నాకు ఒక లాంగ్వేజ్ కంట్రోల్ అనేది ఉంది. నాకు వ్యక్తిగత దోషంలో పోయి నేను కూడా నేను బట్టలు పెట్టి తన్నుతాను, నువ్వు వచ్చే బయటికి, ఇలాంటి మాటలు మాట్లాడవలసిన అవసరం నాకు లేదు. అలాంటి మాటలు నేను మాట్లాడలేను. ఏదైనా అతను ఆరోపణలు చేస్తే ఏ ఆరోపణలు కానీ ఒకటే సమాధానం చెప్తా, అది నీ కర్మ, నీ స్థాయి, అది నీ దిక్కునగాడ పో అని చెప్పి చెప్పడం తప్ప అంతకంటే మాకేం లేదు. అది
వంశీకి మేయర్ అవ్వకుండా మీరు చేశారని
చెప్తాను. అతను ఒక అసమర్థ రాజకీయ నాయకుడు, అసమర్థ రాజకీయ నాయకుడు. సమర్థమైన రాజకీయ నాయకుడిని ఎవరు అడ్డుకోలేరు. సమర్థత ఉన్న రాజకీయ నాయకుడిని సమర్థత ఉంటే ఎవరైనా పార్టీ గౌరవిస్తుంది, ప్రజలు గౌరవిస్తారు, ఉన్నత స్థానంలో కూర్చోబెడతారు. అర్థమైందండి? అసమర్థ రాజకీయ నాయకుడిని అసమర్థతతోనే అతని కింద దిగిపోతూ ఉంటాడు. అతను గెలలేకపోయాడు. రెండు వేల తొమ్మిదిలో సీట్ ఇస్తే గెలలేకపోయాడు, రెండు వేల పద్నాలుగులో గెలలేకపోయాడు, రెండు వేల పంతొమ్మిదిలో సీటే తెచ్చుకోలేకపోయాడు, రెండు వేల ఇరవై ఒకటిలో అతను అసమర్థతను చూసి అతను మేయర్ని చేస్తే విశాఖపట్నం పరిస్థితి ఏంటని చెప్పేసి మేయరు ముఖ్యమంత్రి గారు ఇచ్చి ఉండకపోవచ్చు. ఒక నేను చెప్తే విశాఖపట్నం మేయర్ని డిసైడ్ చేసి ముఖ్యమంత్రి గారు నేను అను అనుకోవట్లేదు. ఆయనకు ఒక ఆలోచన ఉంటుంది, అక్కడ ఎవరైతే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి, ఎవరైతే ఏ విధంగా పనిచేస్తారని ఒక రిపోర్ట్స్ ప్రకారం వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. అదేంటంటే నా అది ఒరిజినల్గా ఒక డైరెక్ట్ ఎలక్షన్ అయితే ఇంకో రకంగా ఉంటుంది. అది కూడా తర్వాత డిసైడ్ చేసిన మేయర్ పోస్ట్ కాబట్టి డెఫినెట్గా ఒక మంచి పద్ధతి ఉన్న వ్యక్తులను డిసైడ్ చేయాలని ఎవరైనా అనుకుంటారు. నేను కానీ ఏయు విసి ప్రసాద్ రెడ్డి గారిని కానీ అతని పదవిని అడ్డుకోలేదు. అతను ఇప్పుడు కూడా అదే అవివేకంలో ఉన్నాడు. అతను ఏంటంటే నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మళ్ళీ మూడున్నరకు పెడతాడు, మళ్ళీ తిడతాడు, తిట్టుకొని ఉండాడు. ఆడికి మీకు ఇంకా మీకు ఎన్ని రోజులైనా అతను చేస్తాడు. అతను ఎందుకు వేరే దారి లేదు, అతనికి వేరే దారి లేదు. ఎందుకంటే ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. జనసేనలోకి వచ్చాడు అతను. వచ్చిన రోజుని ఏదో ఒక ఎమ్మెల్సీ వచ్చేస్తున్నాడని అన్ని టీవీలు ఓ మీడియాలో ఒక వారం రోజులు అతను చూపించినాయి. ఏదో అతను అన్నాడు, నేను అన్ని రాష్ట్రం అంతా పర్యటిస్తాను, మొత్తం అందరినీ యాదవులను సమీకరిస్తాను, యాదవులను ఒక తాటి మీద తెస్తాను, మొత్తం ఎమ్మెల్సీని, ఎంపీలని, ఎమ్మెల్యేలని తెచ్చేస్తాను మొత్తం అని, కార్పొరేటర్లను తెచ్చేస్తానని ఏదో మాట్లాడాడు. తీరా చూస్తే ఒక ఎమ్మెల్యే కాదు కదా, ఒక ఎమ్మెల్సీ కాదు కదా, ఎంపీ కాదు కదా, ఒక కార్పొరేటర్ కూడా అతనితో వెళ్ళలేదు ఈరోజు. అటువంటి పరిస్థితుల్లో పార్టీ పూర్తిగా ఇతను గమనిస్తూ ఉంది. వాళ్ళ వాళ్ళ పార్టీ ఈడొక వేస్ట్ నా కొడుకని వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైపోయి ఇప్పుడు ఏదో రకంగా మళ్ళీ మళ్ళీ పైకి లేగాలి. ఎవరి గురించో మాట్లాడితే రాదు కదా, ఒక ఎంపీ గారి గురించి మాట్లాడాలి. మాట్లాడటానికి సబ్జెక్ట్ లేదు అతనికి. సబ్జెక్ట్ లేక వ్యక్తిగత దోషంలోకి వెళ్తా ఉన్నాడు. అది పరిస్థితి. అందుకని నేనేం చెప్పలేను.
అంటే వ్యక్తిగతంగా మిమ్మల్ని
వేల పంతొమ్మిదిలో అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఇవ్వకుండా అడ్డుపట్టాననేది అతను డౌట్ అండి. ఫస్ట్ అసలు బేసిక్గా అతనికి ఉన్న అక్కడికి అనుమానం స్టార్ట్ అయిందండి అతనికి. రెండు వేల పంతొమ్మిదిలో అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా అడ్డుకున్నానేది అతని ఆలోచన. అది కాదు, నాకేం నాకేం అవసరం, నేను ఎంపీగా పోటీ చేశాను, ఎంపీగా ఎవరు టికెట్లు ఇస్తే వాళ్ళతో నేను పనిచేస్తాను తప్ప నాకు ఒక ఎమ్మెల్యే టికెట్లు పలానా వాళ్ళకి ఇమ్మని నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే ఆ రోజు నేను అక్రమాని గారి కంటే వంశీకి ఇమ్మని సీఎం గారిని బతిమలాడాను టికెట్ ఇమ్మని. ఎందుకంటే అప్పుడు రెండుసార్లు పోటీ చేస్తున్నాడు, ప్రజలకందరి పరిచయాలు ఉన్నాయి, ఎలక్షన్ దగ్గరికి వచ్చేసింది, ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొస్తే ఇబ్బంది అవుతుందని నాకు వేరే ఉద్దేశం ఏం కాదు, ఆ ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. చెప్పినా సరే ఆయన మరి పైన హైకమాండ్ ఉద్దేశాలు ఏంటో మాకు తెలియదు, టికెట్ మార్చడం జరిగింది. అంచేత ఆ రోజు నుంచి మనసులో పెట్టుకున్నాడు. తర్వాత మేయర్ ఇప్పించలేదు అనేది ఇంకోసారి మనసులో పెట్టుకున్నాడు. దాంతో నా మీదే కక్ష కట్టి నా మీద ఆరోపణలు చేయాలని ఆలోచన అతను చేస్తున్నాడు. అది అది అతని అమాయకత్వం, అతని మూర్ఖత్వం, ఇంకంతకంటే ఇంకేం చెప్పలేను. అమ్మ అమ్మ అదే చెప్తున్నా, అతని అమాయక అతను అతను అతని అమాయకత్వానికి నేను నేను ఏమనాలి, జాలి పడతా ఉన్నా.
జాలి చేసాం, జాలి పడాలి, జాలి పడుతున్నాను.
అది అతని అమాయకత్వానికి. అండి ఎంపీగా గెలిచా. ఆయన పదిహేను సంవత్సరాల రాజకీయాలు ఉండి ఏం చేశాడు అడగండి. పోనీ ఇరవై ఒకటో వాటికి కార్పొరేటర్గా ఎన్నికయ్యాడు, ఏ రోజన్నా వార్డులో అడుగుపెట్టాడు అడగండి. పోనీ వెలగపూడి గారు పదిహేను సంవత్సరాలు ఏం చేశారు అడగండి. కాన్స్టిట్యున్సీకి మా స్థాయి వరకు ప్రతిదీ ఈవేళ ప్రజలకు సేవ చేశాం మేము, ప్రతి ఒక్కరు సేవ చేసాం. మీ మీడియా మిత్రులందరూ తెలుసు. ఏంటి ఇది అర్థం కాదు. ఐదేళ్ళు ఏం చేస్తాం, మొత్తం అన్నీ చేసామండి. ఇవాళ ఏ వార్డుకి వెళ్ళినా ఏ రోడ్లు చూసినా మరి మా పాత్ర ఉంటుంది కదా ఎంపీగా మాకు దాంట్లో. ఏ రోడ్డు కానీ, ఏ డ్రైన్ కానీ, ఏది అని ఏ బిల్డింగ్ కానీ అన్నీ మా పాత్ర ఉంటుంది మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా.
Thank you thank you చెప్పండి.
Thank you అండి మీడియా మిత్రులందరూ నమస్కారం. Thank you much.
All of you thank you.
మరి ఇలాంటి యాదవుడిని మర్చిపోయి మరి నీ పక్కన కూర్చోబెట్టుకున్న వ్యక్తి.
చేయాలి, నా ఇంట్లో పరువు పోద్దు సార్ అంటే ఆదుకునే వ్యక్తి ఎంవివి ఎంవివి సత్యనారాయణ గారు.
హలో,
వంశీకృష్ణ అనే వ్యక్తి.
ఈరోజు మీడియా ముందుకి ఈ రకమైన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీ ముందు రావటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే నేను ఏ రోజు కూడా ఎవరి మీద కూడా ఆరోపణలు చేసిన దాఖలాలు మీ అందరికీ కూడా తెలుసు. ఎవరి మీద నేను ఆరోపణలు చేయను, వ్యక్తిగత ఆరోపణలు అసలు చేయను. నేను ఒకే ఒక్కసారి ఆరోపణలు చేసింది జనసేన పార్టీ నాయకుల మీద. అది కూడా నా మీద ఆయన ఆరోపణలు చేసి నన్ను తప్పుగా మాట్లాడారు కాబట్టి ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద నేను మళ్ళీ మాట్లాడవలసిన అవసరం ఏర్పడింది ఆ రోజు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఎవరైతే వంశీకృష్ణ శ్రీనివాస్ అనే వ్యక్తి పలు దఫాలుగా ఆయన పార్టీ మారిన దగ్గర నుంచి నా మీద చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అతను వచ్చినా సరే ఏ రోజు కూడా నేను ఒక స్థాయి కలిగిన నా స్థాయి కానీ నా వ్యక్తి నాదే నా రేంజ్కి తగిన వ్యక్తితో గురించి నేను మాట్లాడటం ఎందుకని చెప్పి ఏ రోజు కూడా నేను మాట్లాడలేదు. కానీ అతను చాలా మితిమీరి మాట్లాడటం, కనీసం ఒక మనిషిలాగా కూడా మాట్లాడలేకపోవటం అది చాలా దురదృష్టకరం. దాని గురించి తర్వాత మాట్లాడతాను. ముఖ్యంగా నిన్న జరిగిన మీడియా సమావేశంలో ఎవరైతే మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్న వెలగపూడి రామకృష్ణ బాబు, అదేవిధంగా ఇతను కలిసి నా మీద మీడియా సమావేశంలో వాళ్ళ ఆరోపణలు చేయడం జరిగింది. సరే, ముందుగా ఈ వెలగపూడి విషయానికి వస్తే అతను నా మీద ఏదో నేను భూములు కబ్జాలు చేశానని, ఏదో చేశానని, ఆడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో నన్ను ఏదో చేస్తానాడు. అతనికి నేను మీడియా మీడియా సమక్షంలో నేను చెప్తా ఉన్నా, అతను ఒకవేళ వచ్చే రానే రాడు, ఒకవేళ వస్తే ఎంటు మొక్క పీక్కోమని చెప్పండి నన్ను. ఒక ఇంటికి బొచ్చు బొచ్చుతో సమానం నాకు. అతనికి నేను స పత్రికా ముఖంగా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. అతనికి కాగితాలు ఏమన్నాడు పట్టుకురమ్మనండి. నేనేమి బ్రాందీ సీసాలు, కల్తీ బ్రాందీలు, కల్తీ సారాలు అమ్ముకునే స్థాయికి రాలేదు. నేను ఎన్నో నిర్మాణాలు చేసి ఎంతోమంది వేల మందికి ఉపాధి కల్పించి ఎంతోమంది ఇల్లులు ఇచ్చి వాళ్ళందరూ చల్లని దీవెనలతో ఈరోజు ఈ స్థాయికి మా సంస్థ పనిచేస్తూ ఉంది విశాఖపట్నంలో. ఏదో కోరమనపాలెంలో వన్ పర్సెంట్కి నేనేదో భూమి కొట్టేశానని చెప్పాడు. అది ఇతని కాగితాలు చదవటం వస్తే కాగితాలను చూపిస్తాం అతనికి. కాగితాలు చదవటం వస్తే ఇది బ్రాందీ సీసాలు నీళ్లు కలిపేసి అమ్మేయటం కాదు, బారులో నీళ్లు కలిపేసి అమ్మేయటం కాదు, దొంగ మద్యం తీసుకొచ్చి అమ్మేయటం కాదు. ఇది ఒక బిల్డింగ్ కట్టే ఇండస్ట్రీ, దాంట్లో రకరకాల లావాదేవీలు ఉంటాయి. అది వన్ పర్సెంట్ తీసుకున్నామా, ఒక వ్యక్తి వన్ పర్సెంట్, దాంట్లో వేరు వేరే పార్టీలు ఉన్నారు, వాళ్ళందరికీ ఏమి ఇచ్చామనేది ఇతనికి తెలియదు. ఇతను ఏదో నోటుకు వచ్చినా మాట్లాడుతూ ఉన్నాడు. అయినా సరే ఒక ప్రైవేటు వ్యక్తుల వ్యవహారంలో అది వన్ పర్సెంట్ అవ్వచ్చు, టెన్ పర్సెంట్ అవ్వచ్చు, ట్వంటీ పర్సెంట్ అవ్వచ్చు, ఫార్టీ పర్సెంట్ అవ్వచ్చు, దానికి ఏం కొలమానికం ఏం లేదు. ఓనర్కి నచ్చితే నేను ఈ సైట్ ఐదు వేల రూపాయలకి అమ్మేస్తాను, లేదా లక్ష రూపాయలకి అమ్ముతాను, అది నా ఇష్టం. అది దానికే కొలమానికం లేదు. అది కూడా తెలియకుండా అతను మాట్లాడుతూ ఉంటే అతని అవివేకానికి నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంకొక విషయంగా ఏదో ఏయువీసీ గారిని నన్ను వచ్చేసిన తర్వాత మా అంతు చూస్తాడంట. సరే మేము రెడీ, నీ దగ్గర కాగితాలు నుండి పట్టుకునిరా, నువ్వేమన్నా మా ఏమంతు చూస్తాం మేము చూస్తాం. నేను అనుకున్న.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.